Nitai Gauranga Gaura Hari, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga Gaura Hari, Nitai Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga Gaura Hari, Nitai Srikrishna Chaitanya Mahaprabhu key. ఏం చెప్పారు? ఆజానులంబిత భుజవు కనకావదత్తవు సంకీర్తనైక పితరవు కమలాయతాక్షవు. సంకీర్తనైక పితరవు, సంకీర్తనకు తండ్రి ఆయన. ఆ సంకీర్తనకు తండ్రి అయినటువంటి చైతన్య మహాప్రభు సంకీర్తన ఎక్కడ మొదలుపెట్టాడు? ఈ ప్రదేశంలోనే మొదలుపెట్టాడు సంకీర్తన. ఆయన మొట్టమొదటి హరినామ సంకీర్తన ఉద్యమాన్ని, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హరినామ సంకీర్తన ఉద్యమాన్ని ఎక్కడ మొదలుపెట్టారు ఆయన? ఈ ప్రదేశంలోనే మొదలుపెట్టారు. ఎందుకని? ఇది శ్రీవాస్ ఠాకూర్ అనేటువంటి మహాభక్తుడి యొక్క ఇల్లు ఇది. ఆయన ఇంట్లో మొదలుపెట్టాడు. ఎట్లా? చైతన్య మహాప్రభు, మనం నీ జేబులో ఒక పది రూపాయలు ఉండబట్టే కదా నువ్వు వేరే వాడికి ఇవ్వగలుగుతున్నావు. అదే నీ జేబులో లేకపోతే ఇవ్వగలుగుతావా? భగవంతుడు నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఇంకొకరికి ఇవ్వగలుగుతున్నావు. ఆ విధంగా చైతన్య మహాప్రభు ఏంటంటే, నీకు హరినామం రుచి తెలిస్తే కదా నువ్వు పది మందికి హరినామాన్ని పంచేది. అందుకని నామ రుచిని పొందడం కోసం మనమే ఆ నామరుచిని ముందు ఆస్వాదించి తర్వాత ప్రపంచానికి పంచుదామని చెప్పి ప్రతిరోజు రాత్రి అయ్యేసరికి చైతన్య మహాప్రభు అంతరంగిక భక్తులందరినీ కూడా పిలిచేవారు. ఆ భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తే వాళ్ళతో కలిసి మొత్తం తలుపులు కిటికీలు అన్నీ బంధించేసి ఇక్కడ రాత్రంతా నామ సంకీర్తన చేసేవారు. రాత్రంతా జాగారం చేసి రాత్రంతా నామ సంకీర్తన చేసి మళ్ళీ ఉదయాన్నే ఏమిటి రాత్రంతా కూడా మెలకువ నుండి నామ సంకీర్తన చేసి చాలా అలసిపోయాము అని చెప్పి నిద్రపోయేవాళ్ళు కాదు. అర్థమైందా? ఏ అలా నిద్రపోయేవాళ్ళు కాదు. ఏం శంకరమ్మ, అలా కాదు. ఏం చేసేవారంటే తెల్లారి మళ్ళీ యథావిధిగా మంగళహారతి, యథావిధిగా సేవలు, యథావిధిగా వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలకు వెళ్ళిపోయేవారు. మరి అంటే ఆ నిద్ర సమయం ఏదైతే ఉందో అది వాళ్ళు నామ సంకీర్తనకి ఇచ్చేశారు. ఆ నామ సంకీర్తన చేయడం వల్ల వాళ్ళకి తెల్లారికేసరికి ఇంకా నిద్రపోయి లెగిస్తే ఎంత తాజాగా ఉంటుందో అంతకన్నా ఎక్కువ హుషారుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇది అనుభూతిలో ప్రయత్నం చేస్తే తెలుస్తుంది ఎవరికైనా కూడా. అనుభూతిలో ప్రయత్నం చేస్తే నేను చదువుకునే రోజుల్లో మొట్టమొదటిసారి నేను భగవద్గీత విన్నప్పుడు ఒక రాత్రి అంతా కూర్చొని విన్నాను భగవద్గీత. నేను ఆ రాత్రి అంతా ఘంటసాల భగవద్గీత విని ఒక ఏ బి క్యాసెట్స్, ఏ తర్వాత బి, బి తర్వాత ఏ, ఏ తర్వాత బి, తెల్లారి ఐదింటి వరకు విన్నాను. ఐదింటి వరకు విన్న తర్వాత ఇంకా ఐదింటికి ఇంకా బయలుదేరదాం ఇంకా అని చెప్పేసి అని నేను మేడ మీద నుంచి దిగుతూ ఉంటే నాకు దిగుతున్నట్టు అనిపించలే, ఏదో మెట్ల మంచి జారుకుంటూ వెళ్తున్నానేమో అనిపించింది. ఎందుకంటే మనస్సు అంత తేలికైపోయింది. మనస్సు తేలికవడం వల్ల ఏమైంది, శరీరం తేలికైపోయింది. మెట్ల మధ్య జారుతూ వెళ్తున్నానేమో అనిపించింది, అంత హాయిగా ఉండింది. అంటే ఆ రాత్రంతా నిద్ర లేదనేటువంటి నిద్రలేమి లేదు, అంత సంతోషంగా ఉండింది. ఎందుకని భగవంతుని యొక్క నామ సంకీర్తనలో, భగవంతుని యొక్క సేవలో ఆ సహజంగానే మనకి ఆహారము, నిద్ర లాంటి అవసరాలు సమ మామూలుగానే తగ్గిపోతూ వస్తాయి. వాటి కోసం కృత్రిమంగా మనం ప్రయత్నించకూడదు, సహజంగానే తగ్గిపోతాయి. కొంతమంది భక్తులు సేవలు చేసేటప్పుడు వాళ్ళు సేవ చేస్తూనే ఉంటారు, అది మధ్యాహ్నమైనా సాయంత్రం అయినా సరే ప్రసాదం కూడా తీసుకోకుండా సేవ చేస్తూనే ఉంటారు. నేను గమనిస్తూ ఉంటాను. ఏమంటే అక్కడ ఆకలి అనేటువంటి ఫ్యాక్టర్ అది కనిపించలేదు. దేనికి? భగవత్ సేవలో నిమగ్నమై ఉన్నందువల్ల. అట్లా ఇక్కడ రాత్రంతా వాళ్ళు నామ సంకీర్తన చేశారు. చేసి తెల్లారేసరికి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకసారి ఏమైంది, అలా చైతన్య మహాప్రభు ఇక్కడ నామ సంకీర్తన చేస్తున్నప్పుడు అర్ధరాత్రి వేళకి ఎందుకు మహాప్రభుకి అంతగా నామ సంకీర్తన మీద ఆ జోష్ ఆనందం రావడం లేదు, రావట్లేదంటే ఏదో ఇబ్బంది అయింది అని అనిపిస్తుంది ఆయన. అనుకోకుండా నిజంగా ఇక్కడ ఇంట్లో పెద్ద ఇబ్బంది అయింది. ఏం పెద్ద ఇబ్బంది అయిందంటే శ్రీవాస్ ఠాకూర్ కుమారుడు చనిపోయాడు, చిన్న వయసు. ఆ చనిపోయిన విషయం ఇంట్లో ఆడవాళ్ళందరూ, వీళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబం అంతా ఉమ్మడి కుటుంబాలు కదా ఆ రోజంతా. అప్పట్లో, ఇప్పట్లో ఉమ్మడి కుటుంబం అంటే జాయింట్ ఫ్యామిలీ అంటే ఏంటి ఇప్పుడు? అంతే, తల్లి తండ్రి బిడ్డ అంతే. స్కూల్లో అడిగారండి జాయింట్ ఫ్యామిలీ అంటే ఏంటండి, ఆయన పిల్లోళ్ళు చెప్పండి జాయింట్ ఫ్యామిలీ అంటే ఏంటంటే మా అమ్మ నాన్న కలిసి ఉన్నారు, అదే జాయింట్ ఫ్యామిలీ. ఇంకంతకన్నా పెద్ద జాయింట్ ఫ్యామిలీ లేదు, వాళ్ళు కలిసి ఉండడమే గొప్ప. అలా ఉంది పరిస్థితి. అందరూ వాళ్ళు నలుగురు అన్నదమ్ములు శ్రీవాస్ ఠాకూరు వాళ్ళందరూ కలిసి ఆ బిడ్డ వెళ్ళిపోయాడని చెప్పి ఏడవడం మొదలుపెట్టేసరికి శ్రీవాస్ ఠాకూర్ వాళ్ళందరికీ దండం పెట్టి బతులాడారు, మీరు గట్టిగా ఏడవద్దు, ఏడిస్తే చైతన్య మహాప్రభు నామ సంకీర్తనకి ఇబ్బంది కలుగుతుంది. ఎందుకనంటే ఆయన చెప్తున్నాడు, నాకు కూడా బాధే, నా బిడ్డే కదా, కానీ జన్మ మృత్యు జరా వ్యాధులు అనేవి ఈ ప్రపంచంలో ఎవరికైనా తప్పు. శరీరం తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆ శరీరం ఒకరోజు వదిలేయాలి. ఇది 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 అనివార్యమైనటువంటి నిజం, అంతే, ఇది నేను చేయలేము. కాబట్టి నామ సంకీర్తన అనేటువంటిది జీవుని బ్రతికించేది, అది జీవుడికి సంబంధించింది. ఇది శరీరానికి సంబంధించినటువంటి స్థితులు ఇవన్నీ. ఏది పుట్టడము పోవడం అనేది ఏ ఇంట్లోనైనా ఉంటాయి. కాబట్టి దీని గురించి నామ సంకీర్తన ఇబ్బంది పడేది వద్దు. నామ సంకీర్తన అంతా తెల్లారుజాము దాకా వాళ్ళని చేయనీయండి, చేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పిల్లవాడి కార్యక్రమాలు అంటే మనం చూసుకుందాం అన్నాడు.
ఇలా ఆలోచించగలరా? భగవంతుడు ఈ రకమైనటువంటి స్థాయిలో కూడా భక్తులకి పరీక్ష పెట్టేటువంటి సందర్భాలు వస్తాయి. అలాంటి సందర్భాల్లో కూడా భక్తులు ఎంతో ఎంతో ఎలా చెప్తారంటే ఆ నామం మీద వాళ్ళకున్న విశ్వాసం చేత ఎంతో దృఢంగా ధైర్యంగా ఉంటారు వాళ్ళు. ఏదో వేగంగా ప్రయాణం చేయడం వల్ల ఒక కారు కారు ప్రమాదంలో ఒక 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 డివోటీ మాతాజీ చిన్న బిడ్డ కాలం కాలం అయిపోయాడు, పెద్ద బిడ్డ కాలం అయిపోతే ఇంటికి వచ్చారు అందరూ. వచ్చి అందరూ అంటే ఆ పిల్లోడు ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఇదైంది, జరిగింది అది. వచ్చిన వాళ్ళందరూ ఈమెను చూసి, ఏమి నీ కృష్ణుడు ఏం చేశాడు నీకు, దగ్గరుండి నీ బిడ్డను తీసుకెళ్ళిపోయాడు, నీ బిడ్డను కాపాడలేకపోయాడు, నువ్వు చేసిన పూజలు నోములు ఏకాదశి వ్రతాలు అన్నీ ఏమైపోయినాయి అని చెప్పేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా తిడుతున్నారు. ఆమె పుట్టెడు దుఃఖంలో ఉండి, కన్నబిడ్డ కదా, తల్లి శోకం అనేది మీకు తెలిసింది, ఆ తల్లి శోకంలో ఉండి టక్కన లేచి వాళ్ళందరి మీద ఒకే మాట అంది, మీరు నా కన్నయ్యని ఏం అనొద్దు మీరు. వాళ్ళు తమిళంలో చెప్పిందనమాట, నా కన్నయ్యని ఏం అనొద్దు మీరు, ఏమి వాళ్ళు తమిళ వాళ్ళు, నా కన్నయ్యని ఏం మీరు పెరుమాళ్ళని ఏం అనొద్దు మీరు, ఏమి అది వాడి కర్మ నా కర్మ, బిడ్డ పోయినటువంటి బాధని అను అనుభవించాలనేటువంటి కర్మ నాకు. హరే కృష్ణ హరే కృష్ణ. బిడ్డ పోయిన బాధని అనుభవించాలనేటువంటిది నాకుంది. ఆ పిల్లోడు నేను ఎన్నోసార్లు నా బిడ్డకి చెప్పుంటాను, నేను ఇప్పుడు కాదు కనీసం ఒక వన్ వెయ్యి సార్లు చెప్పుంటాను, ర్యాష్ డ్రైవింగ్ వద్దురా, ర్యాష్ డ్రైవింగ్ వద్దని చెప్పుంటాను. ఆ భగవంతుడు నా చేత ఎన్నిసార్లు చెప్పించుంటాడు, అదే మీరు ఆలోచించారా? ఇవన్నీ ఎక్కడ మాట్లాడుతున్నామే? శరీరాన్ని అక్కడ పెట్టి మాట్లాడుతున్నామని. భక్తిలో ఉండే వాళ్ళు ఎంత మైండ్కి ఎంత మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉంటారు చూడండి, మానసికంగా ఎంత బలంగా ఉంటారు చూడండి. బిడ్డను ఆడ పెట్టుకొని మాట్లాడుతున్నారు. నేను వెయ్యి సార్లు చెప్పుంటాను, భగవంతుడు నా ద్వారా చెప్పించాడు వాడికి. ఇలా అది వాని కర్మ, అది వాడు పోతుంటే బాధ ఏడుస్తున్నానే, ఇది నా కర్మ ఇది. మధ్యలో ఆయన ఏం చేశాడు, పెరుమాళ్ళు ఎందుకు మీరు ఆయన ఎందుకు తిడతారు మీరు అని ఆ సమయంలో ఆమె మాట్లాడుతుంది. శ్రీవాస్ ఠాకూర్కి అలాంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ బిడ్డ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. ఇంట్లో ఆడవాళ్ళందరూ ఏడుస్తూ ఉంటే ఒకే మాట చెప్పాడు, దయచేసి మీకు దండం పెడతాను, మీరు గట్టిగా ఏడవద్దండి, మీరు మీరు ఈ ఏడుపులు పెడబొప్పులు పెట్టారంటే సంకీర్తన ఆగిపోతుంది. భగవన్నామ సంకీర్తన ఈ భూమండలం మీద మహాప్రభు అవతరించిందే సంకీర్తన ఉద్యమాన్ని ప్రారంభించడానికి. అది ప్రారంభించింది మన ఇంట్లో. ఎంత అదృష్టం! ఈరోజు విశ్వవ్యాప్తమైనటువంటి సంకీర్తన ఎక్కడ మొదలైంది? ఈ ఇంట్లో మొదలైంది. అలాంటిది ఆ అదృష్టాన్ని మనం ఎందుకు పోగొట్టుకుంటున్నాం? దయచేసి బాధపడద్దు, అట్లే ఉండండి అని చెప్పేస్తానంటే వాళ్ళు పాపం కోకలు చీర కొంగు నోట్లో పెట్టుకొని ఏడుపు ఆపుకోవాలని రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కూడా గట్టిగా ఏడుస్తుంటే అప్పుడు ఇంకా శ్రీవాస్ ఠాకూర్ చాలా తీవ్రం అయిపోయారు. నేను చెప్తున్నానా మీకు ఏడవద్దు, నాకు లేదా బాధ, నా కొడుకు కాదా, ఏడవద్దు అని చెప్తున్నానా, సంకీర్తనకి ఇబ్బంది అవుతుందని, ఇదిగో మీరు ఇలానే ఏడిసి చెప్తున్నా, నేను నేను ఇప్పుడు వెళ్ళి గంగలో దూకేస్తాను, ఇద్దరు కలిసి ఒకేసారి ఏడవండి. ఆ మాటకు మొత్తం అందరు నొళ్ళు మూతపడిపోయారు. చూడండి, ఒక భక్తుడిగా ఉన్న వ్యక్తికి జీవితంలో కష్టం వస్తే, పరీక్ష వస్తే అతను తీసుకు హ్యాండిల్ చేసే విధానం చూడండి. అలా అనేసరికి అందరూ నో శబ్దం నిశ్శబ్దం అయిపోయారు. అయిపోయిన తర్వాత తన పాటికి తను బా బాబుని చాపలో చుట్టేసి మంచం కింద పెట్టేసి తన పాటికి తను యథావిధిగా సంకీర్తనకు వచ్చేసాడు. ఇక్కడికి ప్రాంగణంలోకి వచ్చేసరికి చైతన్య మహాప్రభుకి పరమాత్మ ఆయనకి తెలీదా? ఏ ఆయన పక్కన వాళ్ళతో అంటున్నారు, ఎందుకు నాకు సంకీర్తనలు అంత ఆనందం రావడం లేదు, అంత నాకు అంత ఆనందం కలగడం లేదు, ఏదో ఇబ్బంది అయింది అనేసి అన్నారు. అని అంటే శ్రీవాస్ ఠాకూర్ వచ్చి, అబ్బాయి ఏం లేదు మహాప్రభు, మీరు మీరు చక్కగా సంకీర్తన చేయండి, మీ భగవన్నామ సంకీర్తన జీవులందరినీ బ్రతికించేది ఇది, దీనికన్నా మించింది ఏముంది, చేయండి అని చెప్పండి అని అంటే అప్పుడు ఒక భక్తుడు వచ్చి చైతన్య మహాప్రభు చెవిలో చెప్పాడు, మహాప్రభు ఆ శ్రీవాస్ ఠాకూర్ కుమారుడు చనిపోయాడు ఇంతకు ముందే, దాన్ని ఆ బాధని లోపల పెట్టుకొని ఆయన మీ దగ్గరికి వచ్చి సంకీర్తన చేయమని అడుగుతున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా అక్కడ వాళ్ళు నిశ్శబ్దంగా మౌనంగా రోధిస్తున్నారు వాళ్ళు అనేసి. ఆ మాట వినగానే మహాప్రభు వెంటనే శ్రీవాస్ ఠాకూర్ని చూసి పిలిచారనమాట. పిలిచి, ఇంత జరిగితే కూడా నువ్వు సంకీర్తన ఉద్యమాన్ని ప్రోత్సహిస్తున్నావు అంటే నిజంగా సంకీర్తన ఉద్యమం యొక్క లక్ష్యాన్ని ఉద్దేశాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న వ్యక్తివి నువ్వే అని చెప్పన్నారు. తర్వాత తీసుకెళ్ళి నాకు చూపించానంటే తీసుకొచ్చారు. తీసుకొచ్చి చూస్తే చైతన్య మహాప్రభు చూసి టక్కనన్నారు, ఇంత మంచి భక్తుడు కదా శ్రీవాస్ ఠాకూర్, ఇంత ఇంత మంచి భక్తుడిని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావురా నువ్వు, లే అని చెప్పన్నాడు. టక్కన లేచి కూర్చున్నాడు పిల్లోడు. లేచి కూర్చునేసి, మహాప్రభు మానవ జీవితం యొక్క పరమ లక్ష్యం ఏంటో మీరే తెలియజేశారు. మానవ జన్మ యొక్క పరమ లక్ష్యం ఏంటంటే ఆ భగవద్ధామం చేరుకోవడం. ఆ లక్ష్యాన్ని మీరే తెలియజేశారు. ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశాన్ని నాకు మీరే కలిగించారు. ఎలా అంటే, ఇదిగో ఇలాంటి భక్తునింట్లో జన్మ తీసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు నా చిన్న వయసు నుంచి నేను భక్తి చేయగలిగే అవకాశాన్ని పొందాను. మిమ్మల్ని దర్శనం చేసుకున్నాను, మీ పాదసేవ చేసుకున్నాను. అందుకే రోజు చైతన్య మహాప్రభు వాళ్ళ ఇంట్లోనే వచ్చేది ఉండేది. అందుకే నా పిల్లవాళ్ళు వేసి చెప్తున్నాడు, మానవ జన్మ యొక్క పరమ లక్ష్యము చరమ లక్ష్యం ఏది? భగవద్ధామం చేరుకోవడం. ఆ భగవద్ధామం చేరుకునేటువంటి అవకాశాన్ని మీరే నాకు కలిగించారు ఈ ఈ భక్తుడింట్లో జన్మ ఇవ్వడం ద్వారా. ఇప్పుడు ఆ అవకాశం నెరవేరింది, నా ప్రయత్నం సఫలీకృతమైంది. అందువల్ల మీ యొక్క అనుగ్రహంతోనే నేను ఈ విధంగా శరీరాన్ని వదిలాను.
నేను నా లక్ష్యాన్ని చేరుకున్నాను అని చెప్పి మహాప్రభుకి ప్రణామం చేసి శరీరం వదిలేశాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది ఏమని, ఈ పిల్లవాడు పూర్తి పవిత్రీకరణ చెంది భగవద్ధామం చేరుకున్నాడు అనేసి అప్పుడు అర్థమైంది. ఇంకేముంది, వాళ్ళందరికీ ఏమనిపించింది, మన మనం అందరం సైనికులు, మన సైనికుల్లో ఒక సైనికుడు పోరాటంలో విజయం సాధించాడు. ఏం పోరాటము? జనన మరణ చక్రం అనే పోరాటంలో విజయం సాధించాడని అందరికీ ఎంత సంతోషం అయిపోయిందంటే, చూడు మనలో ఒక సైనికుడు విజయం సాధించాడు, భగవద్ధామంకి వెళ్ళిపోయాడు మనవాడు, మనవాడు భగవద్ధామంకి వెళ్ళిపోయాడని భక్తులందరూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ రామ రామ. ఆ మాటలన్నీ విని ఆ అక్కడ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు వాళ్ళకు కూడా శోకం తగ్గిపోయింది. ఏమర్థమైంది, మహాప్రభు కోరిక మేరకే ఇతను ఇక్కడికి వచ్చాడు, భక్తి చేసుకున్నాడు, భక్తి కంప్లీట్ అయిపోయింది, భక్తి పరిపూర్ణం అయిపోయింది, రోజు నామ సంకీర్తన చేసుకుని తన ప్రయాణం తను కొనసాగించాడు. అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఆ విధంగా ఏమంటే చైతన్య మహాప్రభు నామ సంకీర్తన ఉద్యమాన్ని మొదలుపెట్టిన స్థలం ఇది. ఈ స్థలంలో ఒకరోజు ఒక మాట చెప్పారు చైతన్య మహాప్రభు, ఏమనంటే భగవంతుని యొక్క నామధనాన్ని నువ్వు పొందావు కాబట్టి శ్రీవాస్ ఠాకూర్, నీ ఇంట్లో చెప్తున్నా నేను, బాగా గుర్తుపెట్టుకో, అందరికీ ఐశ్వర్యాన్ని ఇచ్చి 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 లక్ష్మీదేవి చెయ్యన్న ఖాళీ అవుతుందేమో కానీ ఈ ఇంట్లో మాత్రం ఎప్పటికీ కూడా కొదవ ఉండదు అని చెప్పి చెప్పాడు. ఈ ఇంట్లో లక్ష్మీదేవి చెయ్యన్న ఖాళీ అవ్వచ్చేమో అందరికీ ఇచ్చి ఇచ్చి, ఈ ఇంట్లో కొరత అనేది రాదు. ఎందుకంటే ఇక్కడ నిత్యము నామ సంకీర్తన జరుగుతుంది. అంటే ఏమిటి, ఏ ఇంట్లో అయితే నిత్యము నామ సంకీర్తన జరుగుతుందో ఆ ఇంట్లో ఎలాంటి కొరత ఉండదు. కోట్లు కోట్లు కుమ్మరిచ్చేస్తారని చెప్పట్లే నేను భగవంతుడు, ఆ ఇంటికి ఎటువంటి కొరత ఉండదు, నీకు కావలసినంత లభిస్తుంది. యదృచ్ఛ లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః అని చెప్పి కృష్ణుడు చెప్పినట్లుగా నీకు కావలసినంత లభిస్తుంది, నీకు ఎంత అవసరం అంత ఖచ్చితంగా లభిస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. ఇక్కడ నామ సంకీర్తన చైతన్య మహాప్రభు ఉధృతంగా చే ఫస్ట్ ఇక్కడ అయిపోయింది, ఇలా ఇంట్లో అయిపోయింది. ఇంట్లో కొన్ని రోజులు నెలలు చేసిన తర్వాత భక్తులందరికీ నామం యొక్క రుచి అర్థమైంది. నామరుచి కన్నా మించింది ప్రపంచంలో ఏదీ లేదు. నామ వినా కిసు నహి కో ఆరో చౌద్ధ భువన మాజే. నామం కన్నా మించింది ఏడేడు పద్నాలుగు లోకాల్లో ఇంకొకటి లేదు అనేది అర్థమైపోయింది. అప్పుడు చైతన్య మహాప్రభు ఏమన్నారు, మీ జేబులో డబ్బులు వచ్చేసినాయి, ఇంక నీ పని ఏంటి ఇప్పుడు, పంచడం. కాబట్టి ప్రచారానికి బయలుదేరండి అని చెప్పి అప్పుడు ప్రచారం చేయించారు. ప్రచారం చేసుకుని చైతన్య మహాప్రభు భక్తుల్ని వీధుల్లో వీధుల్లో గుంపులు గుంపులుగా ప్రచారం చేస్తున్నారు. పరిపాలన ఇక్కడ ప్రాంతాన్ని పరిపాలించేది హుసేన్ షా. అతని దగ్గర ఈ ప్రాంతానికి అధికారిగా ఏమంటారు, కలెక్టర్ లాగా ఇక్కడ ఈ ప్రాంతానికి అధికారిగా చాంద్ కాజీ అని ఉన్నాడు. అతనికి ఈ విషయం తెలిసింది. సైనికులను పంపించి సంకీర్తన చేస్తున్నటువంటి భక్తుల్ని ఆపి భక్తుల్ని దండించి ఆ మృదంగం పగలగొట్టించేశాడు. సంకీర్తన చేయడానికి లేదు ఇక్కడ అని చెప్పి పగలగొట్టించేశాడు. అప్పుడు ఈ వార్త చైతన్య మహాప్రభుకు తెలిసింది. చైతన్య మహాప్రభు వెంటనే ఏం చేశారంటే, పదండి చాంద్ కాజీ ఇంటికి పోదామని చెప్పి మొత్తం వైష్ణవులందరినీ భక్తులందరినీ కొన్ని వేల మందిని కూడగట్టుకున్నాడు. అందరూ కూడా సాయంకాలం వేళ వచ్చారు చాంద్ కాజీ ఇంటికి. ఎలా వచ్చారు? కొన్ని వందల కరతాళాలు, కొన్ని వందల మృదంగాలు తీసుకొని. ఎలా ఉంటుంది ఆ సంకీర్తన చూడండి. పాడేది చైతన్య మహాప్రభు, ఏమి ఆడేది అక్కడ ఉన్నటువంటి భక్తులు, మృదంగాలు కరతాళాలు ఎన్ని వందల మృదంగాలు, వేల కరతాళాలు. ఆ సంకీర్తన శబ్దానికి చాంద్ కాజీ అదిరిపడి లేచాడు. అమ్మో ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని. ఆయన అంటే లేదు, భక్తులు సంకీర్తన చేసుకుంటూ వస్తారని అంతమంది జనాన్ని చూసి భయపడిపోయి మొత్తం తలుపులన్నీ మూయించేసాడు. తలుపులన్నీ మూయించేస్తే అప్పుడు చైతన్య మహాప్రభు అందరినీ ఆపమని చెప్పారు. ఆపిన తర్వాత మహాప్రభు ఒక్కడే లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత నేను చాంద్ కాజీని కలవాలి అని చెప్పన్నాను. అని అంటే సరే వాళ్ళు చాంద్ కాజీని వెళ్ళి చైతన్య మహాప్రభు ఒక్కరే మిమ్మల్ని కలవాలంట అని చెప్పేసి అంటే, ఒక్కరైతే సరే నేను కలిసి మాట్లాడతాను అని అంటే అప్పుడు చాంద్ కాజీ దగ్గరికి చైతన్య మహాప్రభు తీసుకొచ్చారు. చైతన్య మహాప్రభు చాంద్ కాజీని చూసి అన్నారు, మామ ఎందుకు అనవసరంగా భయపడతావు అని అన్నాడు. అంటే ఎందుకని చైతన్య మహాప్రభు తండ్రి అయినటువంటి జగన్నాథ మిశ్రా వాళ్ళ తాత నీలాంబర చక్రవర్తికి ఈయనకి వీళ్ళ నాన్నకి దగ్గర స్నేహ సంబంధం ఉంది, సన్నిహిత సంబంధం ఉంది. అందుకని ఇంకొకటి ఏంటంటే ఈయన ఎవరో కాదు చాందకాజీ కృష్ణుడికి లీలలో ఎవరు? కంసమామ. అందుకనే మామ అని చెప్పి పిలిచింది. ఆయన కంసుడు అనమాట. చూడండి వచ్చి ఏం మామ ఎందుకు నువ్వు ఎందుకు బాధ ఎందుకు నువ్వు భయపడతావు అనవసరంగా, నువ్వు ఈరోజు చేసిన పని ఏంటి, మృదంగం పగలగొట్టించి సంకీర్తన ఆపించేసి ఏంటి నువ్వు చేసిన పని అని అంటే, సంకీర్తన చేస్తున్నారు, ఆ విధంగా చేయడం అనేటువంటిది అది నాకు నచ్చలేదు. ఏమి తప్ప మీ ఖురాన్లో లేదా సంకీర్తన, భగవన్నామం సంకీర్తన చేస్తే మంచిది, లోకానికి మంచిదని అని చైతన్య మహాప్రభు ఖురాన్ నుంచి ఉదాహరణ చేసి చెప్పారు. భగవన్నామం జపం చేయడం మంచిదని అందులో కూడా ఉంది, ప్రపంచంలో ఉన్న అన్ని గ్రంథాల్లోనూ ఉంది. మరి నీకేం సమస్య, నామ సంకీర్తన ఆపించడానికి నీకేం సమస్య చెప్పు అని అన్నాడు. అని అంటే నాకేం సమస్య లేదు, మీరు నామ సంకీర్తన చేసుకోండి, ఇబ్బంది లేదు అని చెప్పేసి అన్నాడు. అని అనగానే చైతన్య మహాప్రభు ఏం అంత తొందరగా మారిపోయావు, అంత తొందరగా పరివర్తన ఏంటంటే అప్పుడు చెప్పాడు, రాత్రి నేను నిద్రించినప్పుడు ఒక సింహం నా మీదకి వచ్చింది. ఆ సింహం ఎలా ఉందంటే సగం నరరూపము సగము సింహ రూపం.
నరసింహ రూపం. ఆ నరసింహ రూపం కేశవ ధృత నరహరి రూప జయ జగదీశ వచ్చి నా గుండెల మీద కూర్చొని, ఏ చాంద్కాజీ నామ సంకీర్తన ఆపించేస్తావా, నీ గుండె చీరేస్తాను, ఇంకొకసారి నామ సంకీర్తన ఆపించడం నాకు తెలిసిందంటే తర్వాత నీ సంగతి ఏంటో నేను చూస్తాను అని చెప్పి గుండెల మీద వచ్చి కూర్చునేసరికి నాకు అసలు కాళ్ళు చేతులు ఆడలేదు. నేను టక్కున లేచి చూశాను. లేచి చూస్తే ఇదంతా కళ అని చెప్పి అప్పుడు తెలిసింది. కళ నేను అనిపించింది. మళ్ళీ చూసుకుంటే ఈ గుండెల మీద సింహం గోరు గుర్తులు ఉన్నాయి అని చెప్పి తీసి చూపించాడు ఆయన. గోరు గుర్తు పెట్టిన గుర్తు కనిపించింది. కనిపించేసరికి అప్పుడు చైతన్య మహాప్రభు చిరునవ్వుతో ఏమన్నారు, నరసింహుడే స్వయంగా వచ్చి నిన్ను హెచ్చరించాడు, ఇప్పుడు నువ్వు నిర్ణయం తీసుకో అని చెప్పన్నారు. అనగానే, ఎందుకంటే చైతన్య మహాప్రభు ఆయన కరుణావతారం, ఏ విషయం అంత గట్టిగా అయినా చెప్పరు. అందుకని నరసింహుడు వచ్చి చెప్పారు. అప్పుడు చాంద్ కాజీ ఏమన్నారు, ఈ రోజు నుంచి ఈ ప్రాంతం యొక్క పరిపాలన అధికారిగా నేను శాసనం చేస్తున్నాను. ఈ రోజు నుంచి ఎవరే కానీ ఎక్కడే కానీ ఎప్పుడే కానీ నామ సంకీర్తన చేసేటువంటి భక్తులకు ఆటంకం కలిగించకూడదు, వారికి హాని చేయకూడదు, నామ సంకీర్తన ఆపడానికి వీలు లేదు, ఇది నా శాసనము అని చెప్పేసి ఒక శిలాఫలకం మీద రాశాడు ఆయన. ఇప్పటికీ అది ఉంది అక్కడ. అక్కడ ఆ శిలాఫలకం ఉంది, చాంద్ కాజీ రాసిన శిలాఫలకం అప్పట్లో ఐదు వందల సంవత్సరాల క్రితం రాసింది ఉంది ఇప్పటికి కూడా. అప్పటి నుంచి ఇంకా బెంగాల్లో నామ సంకీర్తన ఆపినటువంటి వాళ్ళే లేరు. చైతన్య మహాప్రభు ఉద్యమం ఆ విధంగా అది భగవంతుడి ఏర్పాటు. ఆ శాసనం రావడం వల్ల అలా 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 విస్తరిస్తూ భారతదేశం అంతా వెళ్ళిపోయింది. చైతన్య మహాప్రభు భారతదేశం అంతా సంకీర్తన ప్రచారం చేసి తర్వాత ఏం చెప్పారు, ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్పారు ఈ మాట, భవిష్యత్తులో నా సేనాపతి భక్తుడు ఒకడు వస్తాడు, ఆ భక్తుడు ఏం చేస్తాడంటే ఈ నామాన్ని పృథ్వీ అచే నగరాది గ్రామ సర్వత్ర ప్రచార హోయమేరణం, మొత్తం పృథ్వీ భూమండలం అంతా ఈ నామాన్ని ప్రచారం చేసి ప్రతి నగరంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా భగవన్నామం మారుమోగేలా చేస్తాడు అని చెప్పి చెప్పారు. చైతన్య మహాప్రభు చెప్పినటువంటి ఆ సేనాపతి భక్తుడు ఎవరు? శ్రీల ప్రభుపాదకి జై. శ్రీల ప్రభుపాద. అర్థమైందా? అంటే మనం పలకరించుకోవడంలో కూడా ఆ జై శ్రీల ప్రభుపాద అనేది అలవాటు చేసుకోవాలి. ఎప్పుడన్నా పలకరించుకున్నాము, పలకరించుకున్న తర్వాత విడిపోతున్నాం, జై శ్రీల ప్రభుపాద్, జై శ్రీల ప్రభుపాద్. కొంతమంది భక్తులకి అది అలవాటు ఉంది అట్లా పలకరించుకున్నప్పుడు జై శ్రీల ప్రభుపాద్. ఎందుకంటే మన జీవితమే ప్రభుపాదతో ప్రారంభమైంది, అవునా? ప్రభుపాదతోనే మన జీవితం ముగియాలి కూడా. అందుకని చైతన్య మహాప్రభు ఇక్కడ ఆ నామ సంకీర్తన నిర్విరామంగా నిరాటంకంగా జరిగేటువంటి అవకాశాన్ని కలిగించారు. కానీ అప్పుడు పగలగొట్టిన మృదంగం ఇప్పటికీ ఉంది. అక్కడ మీరు ముందు గుళ్ళో అక్కడ ఉంది చూడండి, ఆ మృదంగం ఇప్పటికీ అలానే గుర్తుగా పెట్టారు. అంటే అర్థం ఏంటంటే మనకు కూడా ఇప్పుడు కూడా ఆ మృదంగం పగలగొట్టేటువంటి లేదా సంకీర్తన ఆపించేటువంటి దుష్ట శక్తులు ఇప్పటికీ ఉన్నాయి. ఉన్నా కూడా మనం ఏంటి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంస్థాపన చేయడానికి భగవంతుడు అవతరిస్తాడు. భగవంతుడు కలియుగంలో ఎలా అవతరించాడు? నామరూపంలో అవతరించాడు. కలికాలే నామరూప కృష్ణ అవతార నామ హైత హై సర్వ జగత నిస్తార. కలియుగంలో కృష్ణుడు నామరూపంలో అవతరించాడు. నామరూపంలో అవతరించిన భగవంతుని అందరికీ చేరవేస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. నామరూపంలో ఉన్న భగవంతుని అందరికీ చేరవేయండి, మీరు ఉద్ధరించబడతారు, వాళ్ళందరూ కూడా ఉద్ధరించబడతారు. ఇంతకన్నా భగవంతుని మన నుంచి ఏం ఆశించడంలే. పెద్ద పెద్ద ఎత్తున పూజలు, నోములు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు చేయమని దేవుడు నిన్ను కోరడంలే. ఆయన అడిగేది ఏంటంటే సరళంగా నామ సంకీర్తన, నామ జపం చేయండి, తెలిసిన వాళ్ళకి అది పంచండి. ఒక్కొక్కడికి పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై మంది బంధుమిత్రులు ఉంటారు. వాళ్ళలో ఒక పది మందిని మార్చండి చాలు, టెన్ మెంబర్స్ అట్లీస్ట్. ఏమి ఆ పది మంది ఇంకొక పది మందికి వెళ్తారు. అలా ఇది విస్తరిస్తుంది. ఇలా విస్తరించినప్పుడు ఏమవుతుందంటే ఈ సమాజంలో Sanatana Dharma యొక్క వేళ్ళు బాగా లోపలికి పూనుకు పాతుకుపోతాయి. ఆ Sanatana Dharma అనేటువంటి మహావృక్షం అందరికీ నీడనిస్తుంది అనమాట. అర్థమైందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి నామ సంకీర్తన జరిగిన ఈ ఇంట్లో ప్రార్థన చేయండి. నేను జీవితాంతం నామ సంకీర్తన వదిలిపెట్టకూడదు. నా జీవితంలో కనీసం పది మందికి ఈ నామ సంకీర్తన నేను అందివ్వాలి, నామ జపాన్ని అందివ్వాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ.